తమిళనాడులోని సొరిముత్తు మారియమ్మన్ ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత రహస్యమైన అమ్మవారి క్షేత్రాలలో ఒకటి. ఇక్కడి ప్రధాన దేవత శిలా విగ్రహం చాలా ప్రత్యేకం. ఎందుకంటే ప్రతి ఏడాది జరిగే పూజ సమయంలో అమ్మవారి శిల నుండి ఎరుపు రంగు ద్రవం బయటికి వచ్చి రక్తం కారుతున్నట్టు కనిపిస్తుంది. ఇది ఏ రంగు కాదు, ఏ రసాయనం కాదు, శిలల మీద సరాసరి వేసే ప్రక్రియ కూడా కాదు. దీని మూలం ఇప్పటికీ శాస్త్రానికి పూర్తిగా అర్థం కాలేదు. భక్తుల నమ్మకం ప్రకారం ఈ ద్రవం అమ్మవారి కోపం, కరుణ, శక్తి మూడింటి సంకేతం. ఇంకా ఆశ్చర్యమేమిటంటే ఈ ద్రవం వెలువడే సమయం, పరిమాణం ఏ సంవత్సరం ఒకేలా ఉండదు. ఇది పూర్తిగా దివ్య సంకేతమని ఆలయ పూజారులు చెబుతారు. ఇప్పటికీ ఎవ్వరూ దీన్ని ప్రయోగశాలలో పూర్తిగా విశ్లేషించలేకపోయారు. ఇందుకే సొరిముత్తు మారియమ్మన్ శిల దక్షిణ భారత ఆధ్యాత్మిక ప్రపంచంలో జీవశక్తి ఉన్న అమ్మవారిగా భావించబడుతుంది.
మిత్రులారా, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.